రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నానండి. క్రీస్తు సంఘము Chodavaram school of Bible education వారి సమర్పణలో ఈ క్రైస్తవ సమాజానికి షార్ట్ ఫిల్మ్ రూపంలో ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఆలోచన దేవుడు మాకు ఇచ్చారండి. మరి దీనికి సంబంధించినటువంటి షూటింగ్ పనులు ఇవాళతో ముగిశాయి. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్, పోస్టర్స్ కానీ, లేదంటే టీజర్స్ కానీ, లేదంటే ఇంకొన్ని కొన్ని వాట్సాప్ స్టేటస్ బైట్స్ చేయాలనుకుంటున్నాం అవి కానీ, మరి సాల్మన్ సాంగ్స్ అండ్ మెసేజెస్ అనే మన యూట్యూబ్ ఛానల్లో రేపటి నుంచి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి వాటన్నిటిని ఫాలో చేయండి. మీ వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి అనేక మందికి షేర్ చేయండి. ఒక మంచి సందేశాన్ని మొట్టమొదటిసారి మా ఈ క్రీస్తు సంఘము ఈస్ట్ చోడవరం తరుపున, స్కూల్ ఆఫ్ బైబిల్ ఎడ్యుకేషన్ తరపున మరి సమాజానికి, క్రైస్తవ్యానికి మరి అందించబోతున్నటువంటి మొట్టమొదటి షార్ట్ ఫిల్మ్ కనుక ఒక మంచి సందేశాన్ని ఇందులో మేము ఇవ్వాలనుకున్నాము. షూటింగ్ పనులు చాలా చక్కగా జరిగాయి. మరి దీన్ని మీరు అనేక మందికి షేర్ చేయండి. త్వరలోనే డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ఈ షార్ట్ ఫిల్మ్ మీ మీకు అందరికీ అందుబాటులోకి వస్తుంది. దానికోసం ఎదురు చూడండి. సాల్మన్ సాంగ్స్ అండ్ మెసేజెస్ అనే మన మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే అనేక మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్ పెట్టడం ద్వారా, డీపీలు పెట్టడం ద్వారా అనేక విధాలుగా దీన్ని మీరు అనేక మందికి చేరవేయాలని మరి మీ అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే మీకు ఇష్టమైతే మా ఈ పరిచర్యను సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తే మీ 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 ఆర్థిక సహాయాన్ని కానీ, లేదంటే ఇంకే విధమైన సరే వస్తు రూపంలో కానీ ఏదైనా సరే మాకు సపోర్ట్గా మీరు ఉండాలని కూడా మీకు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనండి, అందరికీ వందనాలండి.
హ్మ్.